EVM ల చుట్టూ జరుగుతున్నటువంటి ఇంత గందరగోళం, ఇంత పెద్ద చర్చ మీద ఎట్టకేలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఒక మీడియా సమావేశం పెట్టారు. అంతకంటే ముందు ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ని కలిసి వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కొన్ని డిమాండ్లు పెట్టి బయట సచివాలయం బయటే వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారు, మేరుగు నాగార్జున గారు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారు, మొత్తం మీద వైసీపీ బృందం అయితే మీడియాతో మాట్లాడారు. ఎట్టకేలకు ఈ మొత్తం మీద వాళ్ళ అనుమానాలు అయితే ఎక్స్ప్రెస్ చేశారు. మొదట ఎన్నికల కమిషనర్ దగ్గరికి, ఎన్నికల ప్రధాన అధికారి దగ్గరికి వెళ్ళి అసలు ఇప్పటి వరకు ఫామ్ 20 అప్లోడ్ చేయకపోవడం ఏంటి, ఏ నియోజకవర్గంలో ఎంత పోలింగ్ శాతం నమోదైంది, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఇవన్నీ కూడా అప్లోడ్ ఎందుకు చేయరు, ఇమ్మీడియట్గా వాటిని అప్లోడ్ చేయండి అని చెప్పి వాళ్ళ ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అండ్ ఓట్ ఫర్ డెమోక్రసీ లాంటి సంస్థల దగ్గర నుంచి కూడా వివిధ వర్గాల మేధావులు కూడా దీని మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీటిని ఎలక్షన్ కమిషన్ నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ మేరకు డిమాండ్ చేసి బయట మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పారు. ఏంటిది అసాధారణంగా 12.5% ఓట్లు ఎక్స్ట్రా ఎట్లా లెక్క పెడతారు, పోలింగ్ సమయం ముగిసేసరికి ఆ తర్వాత క్యూ లైన్లో ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశం ఇవ్వాలి. సో ఆ టైంలో ఏమో మొదట 68% పోలింగ్ అంటారు, తర్వాత ఏమో 76% పోలింగ్ అంటారు, తర్వాత ఏమో 80% పోలింగ్ అంటారు, ఆ తర్వాత ఓట్లు లెక్కించేసరికి ఏమో 82% పోలింగ్ లెక్క ఏమంటారు ఓట్లు లెక్క పెట్టారు. ఒక్కోసారి ఒక పర్సంటేజ్ చెబుతూ పోతారు. ఎంత అయింది అది ఇప్పటికీ ప్రకటించట్లే. అడిగితే రిటర్నింగ్ అధికారుల నుంచి మాకు రాలేదని చెప్తున్నారు. ఇంకా రాకపోవడం ఏంటి? అప్పటికప్పుడు ఇదంతా కనుక ఆన్లైన్ సిస్టమే కదా, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది కదా. 12.5% ఓటు శాతం ఇంత అసాధారణంగా జరగడం ఏంటి? మాకు ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయి, నివృత్తి చేయమంటే మాత్రం మాక్ పోలింగ్ అంటారు. మాక్ పోలింగ్ ఎవరికి కావాలి? ఈసీ ప్రతి చర్య కూడా అనుమానాస్పదంగానే ఉంది, ప్రతిదీ కూడా నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. పోలింగ్ ముగిసినప్పుడు బ్యాటరీ శాతం 66% ఉంటే ఓట్లు లెక్కించేసరికి వచ్చేసరికి అది 99% ఎట్లయితుంది? బ్యాటరీ అలాగే ఉంచితే పెరిగే టెక్నాలజీ వచ్చిందా? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయన్నారు, ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు అన్నారు, ఆ మేరకు ఆయన ఫిర్యాదు కూడా చేసి ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ప్రతిదీ కూడా అనుమానాస్పదంగానే ఉన్నాయి మాకు కూడా. ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ లాంటి వాళ్ళు, మేధావులు లాంటి వాళ్ళు కూడా చాలామంది చాలా అనుమానాలు బయటపెడుతూ ఉన్నారు. మా ఏ ప్రశ్నకు కూడా వీళ్ళు సమాధానం చెప్పట్లేదు, ఏ అనుమానాన్ని కూడా నివృత్తి చేయడం లేదు. సో వీళ్ళ ప్రతి చర్య కూడా మాలో అనుమానాలు రోజు రోజుకు పెంచుతూనే ఉన్నాయి. కాబట్టి ఈవీఎంలో వీవీప్యాట్ స్లిప్లను మ్యాచ్ చేసుకుంటూ లెక్క పెట్టాల్సిందే. ఈవీఎంలలో ఎన్ని ఓట్లు ఉంటే ఖచ్చితంగా వీవీప్యాట్లు కనుక అన్నీ ఉండాలి. సో ఈ వివరాలన్నీ బయట పెట్టాల్సిందే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే ఎట్టకేలకు మీడియా సమావేశాన్ని పెట్టి మరీ డిమాండ్ అయితే చేశారు. చూద్దాం ఏం జరుగుతుందో.